తమ్ముడు లోకేష్ అని ఈ అబ్బాయి మనకి కెమెరా షూట్ చేస్తుండింది. మరి ఈ అబ్బాయి కూడా తగు జాగ్రత్తలు తీసుకుని మనకి ఈ యొక్క బోటింగ్కి సంబంధించినటువంటి రామ్ గారు మనకి ఇస్తున్నారు. మరి ఇది కూడా సాయి ఆక్వా బోటింగ్ సర్వీస్ అండి. మరి ఇది దాదాపు మనకి ఈ బోటింగ్లో ఇరవై ముప్పై మంది ఉంటేనే మనకి ఈ బోట్ అనేటువంటిది ఇరవై మందికి మ్యాక్సిమం. మరి మనం ఫెడల్ బోట్ తీసుకున్నామండి. మరి ఇది ఎక్కడెక్కడ వెళ్ళొచ్చు దీంట్లో?
అలా డ్రమ్ము చూడండి, ఆ డ్రమ్ము నుంచి గుడిది పెయింట్ బండి ఉంది కదా, అక్కడ వరకు నా లోపల లోపల లాంగ్ ఎక్కువ వెళ్ళకూడదు, ఎందుకంటే ఇది వెదర్ బట్టి అలా.
ఓకే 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 రైట్ ఓకే అండి. మరి రామ్ గారు మనకి బోటింగ్ అయితే ఇస్తున్నారు. మరి బోట్లోకి మనం వెళ్తున్నాము.
కూర్చోండి
మరి ఈ విధంగా బోటింగ్కి సంబంధించినటువంటిది పెడలింగ్ ఉండండి.
మీరు రండి.
మరి పెడలింగ్ అండి ఇది. మరి మనకి రైట్ లెఫ్ట్ ఇవంతా ఇస్తున్నారు. ఓకే అయితే ఈ విధంగా మనకి ఇది అనేది బోటింగ్ అనేది మనకి మరి ఇప్పుడు వెనక్కి అంటే వెనక్కి దొక్కాలి, ముందరకంటే ముందరకు దొక్కాలి. బ్యాక్ బ్యాక్ అంట బ్యాక్ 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 దొక్కాలి, ఇంకా వెనక్కి పోవాలి ఇట్లాది. ఓకే. మరి ఈ బోటింగ్ వ్యవస్థ అనేటువంటిది మనం గతంలో చూస్తే మనకి మనం ఏ విధంగా కావాల్సింటే ఆ విధంగా షూట్ చేసుకోవచ్చు అండి. హాఫ్ అన్ అవర్ టైం వ్యవధి ఇచ్చారు, కట్ చేస్తాం. మరి ఇప్పుడు మనం ఈ ఫెడలింగ్ బోట్లో వెళ్తున్నామండి. చాలా మనకి ఏదైతే నిర్ణయించినటువంటి మ్యాపింగ్ ఇచ్చాడో హాఫ్ అన్ అవర్ అని చెప్పారు. ఈ హాఫ్ అన్ అవరు మనం నిర్ణయించినటువంటి ఏరియాకి మనం వెళ్తున్నాము. ఫెడలింగ్ బోట్ అండి. ఆపరేటింగ్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఎల్ రైట్ లెఫ్ట్ న్యూట్రల్ అంటే స్ట్రైటే. మరి ఈ విధంగా ఆపరేట్ చేసుకుంటూ ఈ ఫెడలింగ్ అనేటువంటిది ఇప్పుడు నేను ఫెడలింగ్ చేస్తున్నా. మా తమ్ముడు సోదరుడు అబ్బాయి కూడా ఫెడలింగ్ చేస్తున్నాడు. మరి ఈ విధంగా మరి ఇది బుక్కపట్నం చెరువు నందు మనం ఉన్నామండి. మన ఈ చెరువు మన జిల్లాలోనే అతిపెద్ద చెరువుగా గుర్తింపు పొందినటువంటిది. మరి ఇక్కడ టూరిజం, ఆక్వా టూరిజం పెంపొందించడానికి ఆధ్యాత్మిక ప్రదేశం కాబట్టి ఈ యొక్క టూరిజం మరి ముఖ్యంగా ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వము మన ఈ శ్రీ సత్యసాయి జిల్లాని ఆధ్యాత్మికంగా, హిస్టారికల్గా, చరిత్రాత్మకంగా అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచనతో రై రైట్ ఆలోచనతో ఈ యొక్క టూరిజం అభివృద్ధి చేస్తున్నారు. దాంట్లో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్న బోటింగ్ సిస్టమ్ ఈ విధంగా మనము రైట్, లెఫ్ట్, మరి డైరెక్ట్ ఎన్ అని ఉన్నది. ఎన్ అంటే నేవిగా పడుతున్నటువంటిది. మరి ఇది మనం చూస్తున్నాం ఈ బోటింగ్ వ్యవస్థ అనేటువంటిది మన జిల్లాకు సంబంధించి తగు జాగ్రత్తలు ఏదైతే బోటింగ్ వీళ్ళు శ్రీ సాయి బోటింగ్ ఎవరైతే మేనేజ్మెంట్ వారు ఉన్నారో ఇట్లా పెట్టు, మేనేజ్మెంట్ వారు ఉన్నారో ఇట్లా పెట్టు, మేనేజ్మెంట్ వారు ఉన్నారో తగు నాకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా పిల్లలతో మనం ఇక్కడ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఎంత సేఫ్టీగా ఉన్నా కూడా మరి పిల్లలు ఆలోచన వేరేగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించి చేయాలంటే గజ ఈతగాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు మనకు ఆడ చూస్తున్నటువంటి సాయి ఆక్వా బోటింగ్ అనేటువంటి పెద్ద బోట్ ఉందో ఆ బోట్లో వెళితే చాలా పిల్లలతో బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. మరి ముఖ్యంగా నలుగురు అంటే స్నేహితులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, నూతనంగా పెళ్ళి అయినటువంటి దంపతులు కావచ్చు, అలాగే ఇక్కడ ఫోటో షూట్ కూడా బాగుంటుంది. మరి ఇది చాలా జాగ్రత్తగా వాళ్ళు చెప్పినటువంటి సూచనలు సలహాలతో వెళ్తే చాలా మంచిది. మరి ఇప్పుడు మనము ఈ బోటింగ్లో మనకు హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారు. అంటే యాక్చువల్లీ ఒకరికి డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, మరి నలుగురికి మూడు వందల రూపాయలు అండి. అంటే ఇద్దరు వచ్చినా ఒక్కరు వచ్చినా ఎంతమంది వచ్చినా నాలుగు టికెట్లు తీసుకోవాల్సినటువంటిదే. మరి ఈ సిస్టమ్ అలాగుందంటే అక్కడ ఎలా ఈ టెండర్ పాడినటువంటి టెండర్ తీసుకున్నటువంటి గుత్తేదారులు చెప్తున్నారు. మరి దీంట్లో భాగంగా మనం మూడు వందల రూపాయలు ఇచ్చి హాఫ్ అన్ అవర్ అంటే pedaling boat half an hour. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నటువంటి రాయి ఏదైతే ఉందో ఈ రాయి, మరి అలాగే ఈ లోపలే మన ఈ సరౌండింగే మనము వెళ్ళాలని చెప్పారు. దీనిలో భాగంగా మనకి ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఎటు రైట్ వెళ్ళాలి, ఎటు లెఫ్ట్ వెళ్ళాలి, ఎటు ఎటు వెళ్ళాలి అనేటువంటిది కొద్దిగా ఆలోచన ఉంది. మరి దాంట్లో భాగంగా ఇట్లే దాంట్లో భాగంగా మరి అక్కడ మనం చూస్తున్నాం, ఇది వరకు మనం వెళ్ళినటువంటిది ఏదైతే బ్లూ కలర్ సంబంధించినటువంటిది ఏదైతే ఆడ పెద్ద క్యాన్ ఉందో ఆ క్యాను. మరి ఇప్పుడు మనం వెళ్తున్నటువంటిది ఈ యొక్క లొకేషన్స్లో మాత్రమే ఈ యొక్క బోటింగ్కి సంబంధించి మనకు పర్మిషన్, అంటే ఈ బోటుకి. మరి అతి పెద్ద బోటు ఉంది కదండి ఆడ మనం చూస్తున్నటువంటి ఆ పెద్ద బోటు అనేటువంటిది దాదాపు వాళ్ళు నిర్ణయించినటువంటి ఏదైతే దీనికంటే ఇంకా దూరం కొద్దిగా దూరము, మరి అంతవరకు వాళ్ళకి ఈ యొక్క బోటింగ్ సిస్టమ్ అనేటువంటిది వెళ్తుంది. మరి దాంట్లో అయితే అతి పెద్ద బోటు, దాంట్లో అయితే ఒక ఇరవై మంది కుటుంబ సమేతంగా మరి చాలా మనకు షార్ట్ వీడియోలు చేసుకోవాలన్నా ఇంకోటి ఇంకోటి అన్నా కూడా చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుంది. మరి ఇటువంటిది మన జిల్లాకి రావడము మరి ముఖ్యంగా మనకి ఆధ్యాత్మిక ప్రదేశమైనటువంటి సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటిది ఏదైతే బుక్కపట్నంకి సంబంధించినటువంటిది మరి ఇక్కడికి రావడము నాకు చాలా శుభపరిణామంగా మనం భావించవచ్చు. మరి దానిలో భాగంగా ఈ బోటింగ్ సిస్టమ్ అనేటువంటిది ఈ విధంగా మరి ఇక్కడ అక్కడ చూ ఇక్కడ బ్లూ కలర్ అనేటువంటిది అక్కడ క్యాన్ కనబడుతుంది కదండి, వాటి వరకు అంటే దాదాపు వన్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా. వన్ కిలోమీటర్ మనకి పర్మిషన్ ఈ దేంట్లో ఒకటి. మరి ఈ విధంగా ఈ యొక్క బోటింగ్ వ్యవస్థ అనేటువంటి ఈ విధంగా ఉందండి. మరి ప్రతి ఒక్కరు కూడా మరి వీకెండ్ మనకి ఆది శని ఆదివారాల్లో ఒకవేళ సెకండ్ సాటర్డే సాటర్డే వస్తే ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా, అది కాకుండా మరి టూరిజం పర్యాటకంగా పుట్టపర్తికి వచ్చినటువంటి వారైతే, అలాగే పెనుగొండకు వచ్చినటువంటి వారు, మన జిల్లాలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు టూరిజం వారు కూడా వచ్చి ఆస్వాదించారు. మరి ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాలలు ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి మరి వాళ్ళు కూడా వచ్చి ఆస్వాదించడానికి ఈ తిరగడానికి చాలా బాగుంది. మరి ఇక్కడ చాలా జాగ్రత్తగా తగు సౌకర్యవంతంగా మరి ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి యంత్రాంగం సంబంధిత శాఖ వారు కూడా తగు సూచనలు జాగ్రత్తల ప్రకారం గజ ఈతగాళ్ళ పర్యవేక్షణలో ఈ యొక్క ఎవరైతే గుత్తేదారులు ఉన్నారో వారు ఈ విధంగా ఈ బోటింగ్ సిస్టమ్ అనేటువంటిది పెట్టారు. మరి మనకు కూడా టైం అయిపోతుంది, హాఫ్ అన్ అవర్ పైచిలుకు అవుతుంది. అలాంటే మనం రిక్వెస్ట్ చేస్తాం కాబట్టి వారు పాపం మనకి కొద్దిగా ఇంకా పది నిమిషాలు అట్లా ఇట్లా ఇచ్చారు. ఎలాంటే మనము మన ఛానల్ ద్వారా తెలియజేయాలని మనము చెప్పాము, వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాము, సరే అని చెప్పారు. మరి దానిలో భాగంగా మనకి కొద్దిగా టైం కూడా వెసులుబాటు అవుతుంది కాబట్టి ఈ యొక్క గుత్తేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరొకసారి మా మన ఛానల్ ఈ న్యూస్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మా ఈ యొక్క గుత్తేదారులు కూడా మన పుట్టపర్తి వాస్తవ్యులు అని ఇచ్చారు. మరి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం మన గమ్యస్థానానికి కూడా చేరుకున్నాము.
ఓకే, కృష్ణ గారు బోటు నాపుతున్నారండి. మనం చూడొచ్చు, మనం ఏదైతే మనకిచ్చినటువంటి టైం వ్యవధిలో కాల వ్యవధి అయిపోయింది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, మరి ఇది అయిపోతూనే మరి ఈ విధంగా వీరు చాలా బందోబస్తుగా ఇట్లది మామూలుగా చాలా బందోబస్తుగా దీన్ని జాగ్రత్తగా పెడతారు. మరి దీనికంతా కూడా సహకరించినటువంటి కృష్ణ గారికి అభినందనలు, ధన్యవాదాలు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు. పెడల్ బోట్లో టూ ప్లస్ టూ అంటే ఫోర్, నలుగురు ఉండాలి ఖచ్చితంగా పెడల్ బోట్లో. ఈ విధంగా మరి మనము లెఫ్ట్, రైట్, అలాగే న్యూట్రల్ మరి చేసుకుంటే ఈ విధంగా ఇది ఇది సిస్టమ్ అండి. మరి ఫెడలింగ్ అనేటువంటిది ఇలాగ ఫెడలింగ్ చేసుకుంటూ మనం ఎటువైపు కాల్చింటే అటువైపు ఈ ఫెడలింగ్లో మనం వెళ్ళేటువంటి సదుపాయం వీళ్ళు కల్పించారు. మరి ఇదంతా కూడా మరీ ముఖ్యంగా పర్యాటకంగా ఈ యొక్క ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరగాలి, పర్యాటకంగా కూడా ముందుకు వెళ్ళాలంటే ఆలోచనతోనే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ బోటింగ్ వ్యవస్థ అనేటువంటిది అరేంజ్ చేసింది.